ఓం శాంతి. 17/11/2024 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా రిటర్న్ జర్నీ యొక్క స్మృతి స్వరూపులుగా అయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను ప్రియమైన బాప్దాదాకు హృదయ సింహాసనాధికారిని, భృకుటి సింహాసనాధికారిని, విశ్వరాజ్య సింహాసనాధికారిని, స్వరాజ్యాధికారిని, చాలా కాలం దూరమై తర్వాత కలిసిన ప్రియమైన బిడ్డను. ప్రభు యొక్క హృదయ సింహాసనం బ్రాహ్మణాత్మనైన నాకు తప్ప ఇంకెవ్వరికీ ప్రాప్తించలేదు. ఆత్మనైన నేను హృదయ సింహాసనం ప్రాప్తించిన కోట్లలో కొద్దిమందిలా ఉన్నాను. ఈ హృదయ సింహాసనమే నాకు విశ్వసింహాసనాన్ని ఇప్పిస్తుంది. స్వరాజ్యము నా కంఠహారము. స్వరాజ్యము నా జన్మసిద్ధ అధికారము. నా ఈ జన్మసిద్ధ అధికారాన్ని ఎవ్వరూ లాక్కోలేరు. ఆత్మనైన నేను బాబా హృదయ సింహాసనంపై సదా ఉంటాను. నా బుద్ధి రూపీ పాదాన్ని దేహభానం రూపీ మట్టి నుండి తొలగించేశాను. ఈ సంగమయుగంలో నేను బహుకాలంగా హృదయ సింహాసనంపై ఉండే ఆత్మను.
నేను బహుకాలం సూర్యవంశంలో మరియు చంద్రవంశంలో రాజ్య వంశావళిలో ఉండే ఆత్మను. నేను పరమాత్మ హృదయ సింహాసనాధికారిని. నేను ప్రత్యక్ష నడవడిక మరియు ముఖంతో సదా నిశ్చింత చక్రవర్తిగా ఉంటాను. మనసులో కూడా నేను సదా తేలిగ్గా ఉంటాను. నా మనసులో ఎటువంటి భారమూ లేదు. సేవకు సంబంధించైనా, సంబంధ సంపర్కాలకు సంబంధించైనా, స్థూల సేవకు సంబంధించైనా, ఆత్మిక సేవకు సంబంధించైనా ఏ రకమైన భారమూ నాపై లేదు. నేనంతా బాబా కర్పించేశాను. ఏమవుతుందో, ఎలా అవుతుందో అన్న చింత నుండి కూడా నేను ముక్తునిగా ఉన్నాను. ప్లాన్లు తయారు చేస్తున్నా, ఆలోచిస్తున్నా, బాధ్యతలు నిర్వర్తిస్తున్నా కానీ నేను తేలిగ్గా ఉన్నాను, అలసట లేకుండా ఉన్నాను. బాబా నా సహచరుడు. సఫలత నా జన్మసిద్ధ అధికారం. నేను నిశ్చింతగా డబల్ లైట్గా ఉన్నాను. నిశ్చింతగా ఉంటూ కూడా సదా అలర్ట్గా ఉన్నాను. సూక్ష్మ రూపంలోని నిర్లక్ష్యం నుండి కూడా నేను దూరంగా ఉన్నాను. నేను వ్యర్థ సంకల్పాల నుండి ముక్తునిగా ఉన్నాను. శుద్ధ సంకల్పాలు నా ఒరిజినల్ నేచర్. నేను సరళమైన మరియు సహజ స్వభావం కలవాడిని.
నేను బాబా ద్వారా లభించిన సర్వప్రాప్తులకు, స్నేహానికి, సహయోగానికి రిటర్న్ ఇచ్చే ఆత్మను. నేను రిటర్న్ జర్నీ యొక్క స్మృతిలో కూడా సదా ఉంటాను. ప్రతి సంకల్పాన్ని, మాటను మరియు కర్మను బ్రహ్మ బాబా సమానంగా తయారు చేసుకుంటాను. బాబా అడుగులలో అడుగు వేస్తాను. నేను సదా నిర్మల భాషిని, మధుర భాషిని, నిమిత్తంగా మరియు నిర్మాణ చిత్తునిగా ఉన్నాను. నేను బాబా సమానంగా నిరాకారిని, నిర్వికారిని మరియు నిరహంకారిని. నేను రిటర్న్ ఇచ్చే బాబా సమాన ఆత్మను. ఓం శాంతి.